సెంటిమెంట్ గా ఒకటి బాగుంది.
బాగుంది బాగుంది.
ఒక్కొక్క మనిషి కోపంలో ఏం కోల్పోతాడు తన ఈగోతో అన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని తీసిన సినిమా ఇది.
ఇన్నాళ్ళు అల్లరి నరేష్ అంటే కామెడీ చూసినాం, ఇప్పుడు వేరే లెవెల్ అంతే. సినిమా అయితే చూస్తేనే చెప్పొచ్చు అన్న. యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అన్న, జీవించేసిండు.
ఆయన తప్ప వేరే వాళ్ళు ఎవరైనా ఎంతవరకు చేస్తారో తెలియదు కానీ నరేష్ గారు మాత్రం బాగా యాక్ట్.
ఓకే, ఒక మూర్ఖుడు కదా అని చెప్పేసి చెప్పారు కదా, అండ్ స్టోరీ పరంగా కానీ స్క్రీన్ ప్లే పరంగా కానీ ఎలా అనిపించింది?
ఇప్పుడు యథార్థ సంఘటన ఆధారంగా తీసుకొని చేసినప్పుడు దాని గురించి మనం ఏం చెప్తాం? ఇప్పుడు జరిగిందే కదా. ఇప్పటికి మొన్న అన్నారు కదా, అల్లరి నరేష్ గారు అన్నారు, నేను వెళ్ళి కలిశాను, ఇప్పటికి అలాగే ఉన్నాడు, అదే ఇది ఉందని చెప్పారు కదా. సేమ్ ఉన్నది యాజ్ it is చేశారు. కాకపోతే అంటే సినిమా కాబట్టి కొద్దిగా రూపకల్పన ఉంటుంది, కానీ క్యారెక్టరైజేషన్ చాలా బాగుంది. లాస్ట్ క్లైమాక్స్ మాత్రం మళ్ళీ కళ్ళ
ఎక్కడో కొంచెం స్లో ఉంది సినిమా అంటున్నారు, దాని గురించి.
అంటే ఇప్పుడు ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్, పబ్బు సాంగ్లు, డిస్కో సాంగ్లు వీటిని ఉద్దేశించుకుని రావడం కాదు భయ్య. ఒక ప్రతి ఒక్క పర్సన్ చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే
హిట్ ఫ్లాప్ అనేది మనం చెప్పలేం బ్రో. సినిమా అయితే ఓవరాల్ సూపర్.
సో ప్రశాంతంగా వెళ్ళి కూర్చొని చూస్తే హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ క్లైమాక్స్ చాలా మామూలు కాదు, బీభత్సమైన ఎమోషనల్. ఇప్పటికే నా కళ్ళమంటకి నీళ్లు కనబడుతున్నాయి. చాలా ఇది చేశారు.
అదిరిపోయింది భయ్యా, సూపర్ సినిమా ఇది, చూడొచ్చు.
చాలా బాగుంది.